నమస్తే, నేను మీ శంకర్ నీలు భాగవతుల. history repeats channel కి స్వాగతం. సింధు నాగరికత లేదా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లో ఎన్నో అద్భుతమైనటువంటి వస్తువులు బయటపడ్డాయి. 5000 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ నాగరికతలో ప్రపంచం ఆశ్చర్యపోయేటటువంటి ఎన్నో వింతలు, విశేషాలు ఉన్నాయి. వాటిల్లో ప్రముఖంగా చెప్పుకోదగినది బాల నర్తకి ఆకారంలో ఉండే డాన్సింగ్ గర్ల్ బ్రాంజ్. సుమారు 4 అంగుళాల పొడవు ఉన్న ఈ డాన్సింగ్ గర్ల్ ప్రతిమని 1926వ సంవత్సరంలో బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి ఎర్నాస్ట్ మాకే మొహంజదారోలో జరిగిన తవ్వకాలలో కనుగొన్నారు. త్రిభంగ ఆకారంలో నిలబడి ఉన్న ఈ బాలనర్తకి తన కుడి చేతిని నడుం మీద ఉంచుతూ ఎడం చేతితో ఏదో ఒక వస్తువుని పట్టుకున్నట్టు ఉంటుంది. ఇదే ఎడమ చేతికి సుమారు 24 కంకణాలు వేసుకున్నట్లు మనకు ఆ డాన్సింగ్ గర్ల్ బొమ్మలో తెలుస్తుంది. అలాగే ఈ డాన్సింగ్ గర్ల్ పొడవాటి జుట్టును కలిగి ఉండి బన్ ఆకారంలో దాన్ని ముడి పెట్టుకొని ఉన్నట్లు కూడా మనకు కనిపిస్తుంది. అలాగే మెడలో 3 పెండెంట్లు గల నెక్లెస్ ను కూడా ధరించి ఉంటుంది. ఎంతో మంది ప్రపంచ ప్రసిద్ధి చెందిన పురావస్తు శాస్త్రవేత్తలకు వారి అభిమాన వస్తువుగా ఈ డాన్సింగ్ గర్ల్ గుర్తింపుని పొందింది. ఎందుకంటే 5000 సంవత్సరాల నాటి ప్రజల జీవన విధానం, వారి కళలు ఈ బాలనర్తకి ప్రతిమ ద్వారా మనకి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. అలాగే ఆనాటికే మన భారతీయులు మెటల్ ను పోత పోసి వస్తు రూపంలో తయారు చేయడంలో నాణ్యత, నైపుణ్యత మనకి ఈ డాన్సింగ్ గర్ల్ ప్రతిమ చూస్తే మనకి ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అయితే 1947లో జరిగిన దేశ విభజనలో అప్పటి పాకిస్తాన్ నాయకులు ఈ డాన్సింగ్ గర్ల్ ప్రతిమను వదులుకోవడానికి వాళ్ళు ఇష్టపడలేదు. అయితే ఆనాటి మన నాయకులు గట్టిగా నిలబడి ఈ డాన్సింగ్ గర్ల్ మన దేశంలోనే ఉండేటట్లు కృషి చేశారు. వారి కృషి ఫలితంగానే ఈ రోజు న్యూఢిల్లీలో ఉన్న నేషనల్ మ్యూజియంలో ఈ డాన్సింగ్ గర్ల్ ప్రతిమ ఎంతో భద్రంగా ఉంది. మరిన్ని ఇలాంటి విశేషాలు తెలుసుకోవడానికి మా history repeats channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్ గానీ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.